Hi friends, అరటిపండును ఇష్టపడని వాళ్ళు దాదాపుగా ఎవరు ఉండరు. మన దేశంలో అరటిపండుకు విలువ అంతా ఇంత కాదు. ఒక పచ్చి అరటికాయను కూర వండుకోవడానికి, పచ్చడి చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. బాగా పండిన అరటిని రోజుకొకటి చొప్పున తీసుకుని 40 రోజులు ఇలా తీసుకున్నట్టయితే శరీరానికి మంచి బలాన్ని, దృఢత్వాన్ని ఇస్తుంది. సన్నగా ఉన్నవారు ఈ అరటిపండును ఉదయము రాత్రి ఒకటి తీసుకున్న ఎడల దాదాపు నెల నెల 15 రోజులలో వారి శరీర దారుఢ్యం అనేది పెరుగుతూ వస్తుంది. అరటిపండును మితంగా తిన్నవారికి జీర్ణశక్తి పెంపొందుటే కాక శరీరమునకు అధిక శక్తి కూడా వస్తుంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు బాగా పండిన అరటిపండును తింటూ ఉంటే స్వప్నంలో కలిగేటువంటి స్ఖలనములు, శీఘ్రస్ఖలనము, తాత్కాలిక నపుంసకత్వము నివారించబడుతుంది అని చెబుతున్నారు. అయితే అరటిపండు లావుగా ఉన్న వాళ్ళు తిన్నట్టయితే వారిలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటాయని చెబుతున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.